హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను మామిడి పండ్ల హల్వా చేయబోతున్నాను. ఒక మీడియం సైజ్ మామిడి పండు తీసుకొని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ఫోర్క్ స్పూన్ తోటి ఇట్లా బీట్ చేస్తున్నాను. ఈ బీట్ చేసి పక్కన పెట్టిన. ఇప్పుడు ఒక అరకప్పు చక్కెర, అరకప్పు కార్న్ఫ్లోర్, ఈ రెండు మూడింటితోటి మంచి పండ్ల హల్వా చేస్తున్నాయి. ఇట్లా బీట్ చేసుకోవాలి. మామిడి పండుగ మంచిగా పండిన మంచిగా పండింది అయితే స్పూన్ తోటి చేసుకోవచ్చు, లేకపోతే మిక్సీ జార్లో వేసి చేసుకోవచ్చు. ఈ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, సగం కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసి కొంచెం ఇట్లా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని పొయ్యి మీద ఈ సగం కప్పు చక్కెర వేసేసి కొంచెం వాటర్ పోసి మంచిగా చక్కెర కరిగేంత వరకు కలిపేసేయాలి. కొంచెం చక్కెర కరిగేంత వరకు కలిపేసి ఇంకా కొంచెం వాటర్ పోసి పోసుకొని మంచిగా కలపాలి. ఇంకా కొంచెం వాటర్ పోసి మంచిగా కలిపేసి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ ఇందులో వేసేయాలి. ఇది చాలా రోజులు కూడా ఫ్రిడ్జ్లో పెట్టైనా కూడా తినొచ్చు. ఒక నెల రోజులు అయితే పాడవకుండా ఉంటుంది. ఇట్లా ఈ కార్న్ఫ్లోర్ కలిపేసి కూడా ఇందులో వేసేసి చక్కెర కరిగినాక ఈ కార్న్ఫ్లోర్ ఇందులో వేసేసి కొంచెం మంచిగా కలిపేసి ఇప్పుడు మనం బీట్ చేసి పెట్టుకున్న ఈ మామిడి పండ్ల రసం ఇందులో వేసేయాలి. మామిడి పండు ఇందులో వేసేసి మంచిగా కలపాలి. ఈ మిశ్రమం అంతా కొంచెం మంచిగా దగ్గరికి అయ్యేంతవరకు మంచిగా కలుపుతుండాలి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్న పడుతుంది. ఇవి ఒక సీసాలో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే కూడా చాలా రోజులు కూడా ఉంటాయి, పిల్లలకు తినిపించుకోవచ్చు. ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా, ఇప్పుడు చేసి పెట్టుకోవచ్చు. మంచిగా కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమం అంతా దగ్గరికి అయ్యేంతవరకు కలుపుతూ ఉండాలి. కలిపినాక ఇట్లా ముద్దలాగా అవుతుంది. ముద్దలాగా అయినాక ఇది పాకం లాంటిది ఏం లేదు, కొంచెం మనకు ఇట్లా గట్టిపడినట్టు అవపడితే తీసి ప్లేట్లో వేసుకోవటమే. చూడండి, ఇట్లా మంచిగా కలుపుతూనే ఉండాలి, అడుగు అంటకూడదు. అడుగు అంటితే మాడుతుంది. ఇట్లా కలుపుతూనే ఉండాలి. కలిపినాక ఇట్లా కలుపుతూ ఒక హాఫ్ స్పూన్ అంతా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తే ఏమైందంటే ఇట్లా అంటుకోదు అన్నట్టు, ఇట్లా సాఫ్ట్గా అవుతుంది అన్నట్టు నెయ్యి వేస్తే. అందుకే హాఫ్ స్పూన్ అంతా నెయ్యి వేసిన, అంతే, ఎక్కువ ఏం వేయలేదు. ఇవి వేసేసి మంచిగా కలుపుకోవాలి. నెయ్యి వేయటం వల్ల కొంచెం అంటుకోదు. ఇంకా నాన్ స్టిక్ ఉంటే నాన్ స్టిక్లో కూడా చేసుకోవచ్చు, ఏం కాదు. ఇట్లా మంచిగా కలిపేసి చూడండి, ఇట్లా బుడగలు వస్తుంటాయి కదా, అప్పుడు ఉడికి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు అర్థం. కాసేపు కలిపేసి ఇప్పుడు ఒక ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి రాసిన కింద కొంచెం నెయ్యి రాసి ఏదైనా డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, నేనైతే జీడిపప్పు వేస్తున్నాను, చిన్నగా కట్ చేసి ఇవి వేసేసి ఇప్పుడు ఈ మిశ్రమం అంతా అందులో వేసేస్తా. గట్టి పడ్డది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తా. ఇక కొంచెం మొత్తం దగ్గరికి అనేసి స్టవ్ ఆఫ్ చేసి అందులో వేసేస్తున్నా. మొత్తం మంచిగా కడాయి మొత్తం మంచిగా తూడ్చి వేయాలి. మొత్తం అంటుకుంది కదా, అదంతా తూడ్చి మంచిగా శుభ్రంగా ఇందులో వేసి కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసేసి, మీరు మామూలుగా ఒక చిన్న కఠోరా ఉంటుంది కదా, అందులో కూడా వేసుకోవచ్చు. వేసేసి ఇప్పుడు ఈ మిగిలిన డ్రై ఫ్రూట్స్ కొన్ని పలుకులు దాని మీద చల్లేస్తున్నా. కొంచెం ఒక అర్ధ గంట చల్లారాలి. చల్లారినాక ఒక ప్లేట్లోకి వేసి కట్ చేయటమే. ఇది పిల్లలకు పెట్టండి, చాలా బాగుంటుంది. స్టోర్ చేసి మనం పెట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు సీజన్ కదా, ఈ స్టోర్ చేసి పెట్టుకున్నా ఏం కాదు, ఖరాబ్ అయితే కాదు. ఒక వన్ మంత్ వరకు హ్యాపీగా తినేవచ్చు. మంచిగా ఇట్లా కట్ చేసుకోవచ్చు. మంచిగా స్వీట్ హల్ మామిడి పళ్ళ హల్వా అయితే రెడీ అయిపోయింది. మామిడి పండు స్వీటే ఉంటుంది కాబట్టి నేను చక్కెర కూడా హాఫ్ కప్ అంతే వేసాను. చూడండి, ఇట్లా రెడీ అయిపోయింది. తిని చూపిస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మామూలుగా మామూలు మామిడి పండ్ల సీజన్ లేనప్పుడు కూడా మనం మామిడి పండ్లు తిన్నట్టుగా ఫీల్ కావచ్చు. ఇది చాలా రోజులు ఉండాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి ఫాతిమా.